జరుగు.
ఎందుకు సార్ మమ్మల్ని ఎందుకు బయటికి తోసిర్రు? మమ్మల్ని ఎందుకు బయటికి తోసిర్రు? అధికార పార్టీ ఎందుకు లోపల కూర్చోబెట్టిర్రు?
ఏం కాదు ఎంత.
సార్, దయచేసి పోలీస్ శాఖ విన్నపం, మీరు రిక్వెస్ట్, మీరు ఒక అధిక ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారిని ఏమో అర కిలోమీటర్ నడిపిస్తారు, మాజీ ఎమ్మెల్యేనేమో దొరకడు లక్కీ తీసుకొస్తారు. ఇది ఎక్కడ న్యాయం సార్? సార్, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం నశించాలి, పోలీస్ జులుం, పోలీస్ జులుం నశించాలి, పోలీస్ జులుం నశించాలి. అధికార పార్టీకి మొత్తం పోలీస్ శాఖ అధికారులు అందరూ అధికార పార్టీ కొమ్ము కాస్తుర్రు, ప్రతిపక్షాన్ని ఉండనీయకుండా చేస్తుర్రు.
చెప్పండి సార్.
టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు
మళ్ళీ తలకాయ కిందకి, తలకాయ కిందకి.
ఒంగు అయితే కింద కొంగు.
Okay sir.
TRS వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం సిపిఎం పార్టీ అభ్యర్థుల్ని డబ్బులకు కొనుక్కొని మెజార్టీ మాకున్నా సరే ఈరోజు ఏకపక్షంగా డబ్బులకు అమ్ముడుపోయింది సిపిఎం వాళ్ళు. మా ఇద్దరం కలిసి పోటీ చేసినాం, మెజార్టీ ఉంది, కానీ వాళ్ళని దొంగలాగా కార్లో తీసుకొచ్చింది. కార్లో తీసుకొచ్చి ఈరోజు వాళ్ళని ఈరోజు చైర్మన్గా ఎన్నుకునే ప్రయత్నం చేస్తున్నారు. చౌటుప్పల్ ప్రజలు, నల్గొండ ప్రజలు, ఈ కమ్యూనిస్టు దొంగ కమ్యూనిస్టులు, డబ్బులకు అమ్ముడుపోయే కమ్యూనిస్టులు, ఈ 420 గాన్లు నాయకులు అందరూ ఈరోజు మాతో పాటు గెలిచి మా ఓట్లు వేయించుకొని చౌటుప్పల్ పట్టణంలో కాంగ్రెస్ జెండా ఎగరవలసింది. మెజార్టీ ఉన్న తర్వాత, గెలిచిన తర్వాత మోసం చేసి ఈరోజు టీఆర్ఎస్ వైపు డబ్బులకు అమ్ముడు పోయింది. దీన్ని ఎండగడుతున్నాం, మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు కమ్యూనిస్టులు, అమ్ముడుపోయిన కమ్యూనిస్టుల్ని చరమగీతం పాడతారు. చెప్పులతో కొట్టాలి, చెప్పు దండలే అని చెప్పేసి కూడా ఈ చౌటుప్పల్ ప్రజలకు, నల్గొండ ప్రజలకు, తెలంగాణ ప్రజలందరినీ కూడా ఈరోజు ఈ సమాజం ఎక్కడ పోతుంది? ఈ కేసీఆర్ నియంత పాలనలాగా మెజార్టీ మాకొస్తే కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులతోటి చౌటుప్పల్ మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ చెంచాలు పల్లా రాజేశ్వరరెడ్డి డబ్బు సంచులు తీసుకొని వచ్చి ఈరోజు చౌటుప్పల్లో దౌర్జన్యంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులతోటి చైర్మన్ సీట్ కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ ఇది గమనించండి. మీరు ఏ విధంగా ఎన్ని సీట్లు గెలిపించారు? కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం సిపిఎంని మేము ఏ విధంగా గెలిపించినా, ఇంటింటికి గడప గడపక తిరిగి నేను కమ్యూనిస్ట్ వాళ్ళని గెలిపిస్తే ఈరోజు 5 కోట్లు తీసుకొని అమ్ముడు పోయింది.